ఒకనాడు బ్రహ్మమానస పుత్రులైన సనక సనందాదులు ముల్లోకాలు సంచరిస్తూ వైకుంఠుని దర్శించాలని వెళ్ళారు. అప్పుడు వారు ఐదారేళ్ల చిన్న బాలకుల వలె ఉండేవారు. వారు విష్ణుమూర్తి యొక్క అంతఃపుర ద్వారంలో ప్రవేశిస్తూ ఉంటే అక్కడ జయ విజయులనే ద్వారపాలకులు వారిని అడ్డగించి గేలి చేసి లోనికి పోనీయకుండా బయటకు పొండు అన్నారు. బాలరూపధారులై ఉన్న ఆ మహామునులు శ్రీ మహావిష్ణువు యొక్క పరమభక్తులు. వారంటే ఆయనకు కూడా ప్రీతి ఎక్కువ. బ్రహ్మ తేజస్సుతో వెలిగిపోతున్న చూడచక్కని ఆ ముని బాలురు అతి నిర్మల మనస్కులు, గర్వము అంటనివారు. తమను శ్రీహరి సన్నిధికి పోకుండా అడ్డుపెట్టి కర్కశంగా ప్రవర్తించిన ఆ జయ విజయులను మీరు వైకుంఠంలో ఉండరాని అసుర ప్రవృత్తిని ప్రదర్శించారు కనుక అసురులై పుట్టెదరుగాక అని ఆ బాల ఋషులు శపించారు. జయ విజయులు తెలివి తెచ్చుకొని తమ తప్పిదాన్ని తెలుసుకుని పశ్చాత్తాపంతో శరణు వేడుకొనగా కనికరించి మీకు మూడు జన్మల వైరభక్తి కలిగిన అనంతరం మళ్ళీ భగవత్ సాన్నిధ్యం లభిస్తుంది అని అనుగ్రహించి వెళ్ళిపోయారు. జయ విజయులు హిరణ్యకశిపు హిరణ్యాక్షులుగా దితిగర్భాన్ని జన్మించారు. హిరణ్యాక్షుడు భూమిని చుట్టు చుట్టుకొని పట్టుకొని పోతూ ఉంటే విష్ణువు వరాహ రూపంలో వానిని సంహరించి భూమండలాన్ని ఉద్ధరించాడు. తమ్ముని చంపిన శ్రీహరిపై కక్షగట్టిన హిరణ్యకశిపుడు ఆయనపై ముల్లోకాల్లోనూ వెనకసాగాడు. తన పుత్రుడైన ప్రహ్లాదుడే హరిభక్తుడయ్యేసరికి శ్రీహరిపై ద్వేషము రోషము పెంచుకొని పరమ భాగవతుడైన ప్రహ్లాద కుమారుని చిత్రహింసలు పెట్టేసరికి విష్ణువే నరసింహుని రూపంలో అవతరించి హిరణ్యకశిపుని హతమార్చాడు. రెండవ జన్మలో జయ విజయులు కైకసి అనే అసుర స్త్రీకి రావణ కుంభకర్ణులై జన్మించి రఘురామునిగా అవతరించిన శ్రీహరి చేతనే సంహరింపబడతారు. మూడవ జన్మలో మీపిన తల్లి అయిన సాత్వతికి శిశుపాల దంతవక్రులుగా జన్మించి నిత్యము శ్రీహరినే దూషిస్తూ శ్రీకృష్ణ పరమాత్మ చేత చంపబడి తిరిగి శ్రీహరి సన్నిధికి చేరుకున్నారు.
ఇక హిరణ్యకశ్యపుని కథ తెలుసుకుందాం. తమ్ముడైన హిరణ్యాక్షుని చంపిన శ్రీహరిపై హిరణ్యకశిపుడు ఆగ్రహోదాగ్రుడై తన సభామంటపంలో చిందులు ద్రొక్కుతూ అక్కడున్న త్రిమస్తక త్రిలోచన శకుని శంబర నముచి శతబాహు హయగ్రీవ పులోమ విప్రచిత్తి మొదలైన ప్రముఖ దైత్య దానవులతో ఇలా అన్నాడు. మా తమ్ముని హతమార్చిన ఆ మాయావి వరాహం ఎక్కడ దాగి ఉన్నా ఎక్కడ దాగి ఉన్నా ఆచూకీ తెలుసుకుని రండి. విప్రులుండే ప్రదేశాలు, యజ్ఞాలు జరిగే ప్రదేశాలు ధ్వంసం చెయ్యండి. ఆ విష్ణువు అలాంటి చోట్లనే దొరుకుతాడు అని ఆదేశాలు ఇచ్చాడు. ఆ ప్రకారమే ఆ రాకసి మూకలు గ్రామాలను, పుణ్యక్షేత్రాలను, ఆశ్రమాలను, తపోవనాలను ధ్వంసం చేశారు. గోవులను, బ్రాహ్మణులను, మునులను, సాధువులను హతమార్చారు. దేవతలు కూడా భయపడి ఎక్కడెక్కడనో దాక్కున్నారు. హిరణ్యకశిపుడు హిరణ్యాక్షుని భార్యలను, కొడుకులను ఓదార్చాడు. తన తల్లి అయిన దితి పుత్రశోకంతో కుమిలిపోతూ ఉంటే ఇలాగా ఆమెను ఊరడించాడు. తల్లి, తమ్ముడు మహాశూరుడు వీరస్వర్గాన్ని అధిష్ఠించాడు, నిన్ను వీరమాతను చేశాడు. పుత్రవియోగానికి నీవు శోకింపదగదు. దాహము తీర్చుకొనడానికి వచ్చి కాసేపు ఉండి వెళ్ళిపోయే బాటసారుల వంటిదే కదమ్మా సంసారంలో ఈ జీవుల రాకపోకలు. తన మాయాశక్తిచే లోకాలను ఆడించే ఆ పరమేశ్వరుని లీలలే కదమ్మా ఇవన్నీ. ఈ చావు పుట్టుకలు, శోకమోహాలు ఎట్లు క్షణికమైనవో ఒక సంఘటనతో వివరించే కథ చెప్తాను విను. ఉషీనర దేశంలో సుయజ్ఞుడనే రాజు ఉండే. అతడు యుద్ధంలో మరణించగా అతని రాణులు మిక్కిలి దుఃఖముతో విలపిస్తూ దహన సంస్కారానికి అడ్డంగా నిలిచారు. యముడు ఒక విప్రబాలుని రూపంలో వచ్చి ఇలాగ చెప్పాడు. దేహం ధరించిన ప్రతి వ్యక్తికి పుట్టటం గిట్టటం సహజం. ఈ చనిపోయిన వ్యక్తి గురించి చనిపోకుండా శాశ్వతంగా ఉండిపోయే వారిలాగా మీరు విలపిస్తున్నారేమిటి? జీవి ఎక్కడి నుంచి వచ్చిందో మళ్ళీ అక్కడికే వెళ్ళిపోతుంది. అనివార్య ఘటనను గురించి మీరు దుఃఖింపతగదు. భగవంతుని అనుగ్రహం ఉంటే అడవిలో క్రూరమృగాల మధ్యన ఉన్నను సురక్షితంగా ఉండవచ్చును. దైవానుగ్రహం లేకపోతే ఇంటిలో ఎంత భద్రంగా దాచినా ఆపద సంభవించవచ్చును. ఆ పరమేశ్వరుడే సకల జీవరాశులను రక్షించి పోషించి నశింపచేసేవాడు. ఆయన తత్వం ఎవ్వరికీ అర్థం కాదు. జీవులు తమ తమ కాల కర్మలకు వశులై నడిపింపబడుతూ ఉంటారు. కర్మానుబంధం ఉంటే సంయోగం కలుగుతుంది.
ఈ సుయజ్ఞుని శరీరం ఇక్కడైనా ఉన్నది కదా, మరి మరణించినది ఎవ్వరు? ఆలోచించారా? దేహాన్ని ఆత్మ విడిచిపెట్టడాన్ని చావు అనుకుంటారు. ఈ చావు ఆత్మకు ఎప్పుడూ సంభవించదు. పతనమయ్యేది ఒక్క దేహము మాత్రమే. నశించే దేహాలతో ఏర్పడిన సంబంధాలు కూడా అంతమయ్యేవే. ఈ సత్యాన్ని గ్రహించలేక అజ్ఞానులు శోకిస్తారు. మీరు ఒక వంద సంవత్సరాలు ఇలాగా ఏడుస్తూ కూర్చున్నా ఈ సుయజ్ఞుడు లేచి కూర్చునడు అని చెప్పిన బాలుని వాక్కులు విని సుయజ్ఞుని పరివారం వారు తెలివి తెచ్చుకొని తమ కర్తవ్యం నిర్వహించారు. హిరణ్యకశిపుడు ఇంకా ఇలాగ చెప్పాడు. అజ్ఞానం చేత జీవులు నావాళ్ళు ఇతరులు అనే భేదభావం చూపుతారు గాని యథార్థం తెలుసుకుంటే అంతా ఒక్కటే కదా అని ఈ విధంగా తల్లిని తమ్ముణ్ణి పరివారాన్ని తమ్ముని పరివారాన్ని ఊరడించాడు. హిరణ్యకశిపుడు త్రిలోకాధిపత్యాన్ని చేజిక్కించుకొని జరామరణాలను జయించాలనే కోరికతో మందర పర్వత సానువులకు పోయి ఘోరమైన తపస్సు చేయనారంభించాడు. ఒంటికాలి బొటన వ్రేలిపై నిల్చుని రెండు చేతులు పైకెత్తి ఆకాశం పైన దృష్టి నిలిపి కఠోరమైన దీక్షతో తపస్సు చేయసాగాడు. అతని శిరస్సుల నుండి అగ్నిజ్వాలలు చెలరేగాయి. భూమండలం అదిరినది. సముద్రాలు అల్లకల్లోలమయ్యాయి. గ్రహ నక్షత్రాలు గతి తప్పి మాడిపోసాగాయి. ప్రాణికోటులు భయంతో తల్లడిల్లాయి. దేవతలు భీతి చెంది బ్రహ్మదేవుని శరణుజొచ్చారు.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.